శ్రీమాత్రే నమః. జ్ఞానసుధ సభ్యులందరికీ శుభ సాయంత్రం. ఇప్పుడు అమ్మ మీద ఒక చిన్న పాట, పిల్లలు పాడుకునే పాట. దీన్ని రాసిన వారు పులిపాటి యాదగిరి గారు. నింగిన ఉండే జాబిల్లి ఇచ్చును చల్లని వెన్నెల, నింగిన ఉండే జాబిల్లి ఇచ్చును చల్లని వెన్నెల, ప్రేమనే తెల్ల వెన్నెల ఉంది మా అమ్మ కన్నుల, ఉంది మా అమ్మ కన్నుల. నింగిని ఉండే జాబిల్లి ఇచ్చును చల్లని వెన్నెల, వెన్నెలనిచ్చే జాబిల్లి ఉండదు ఎప్పుడు మింట, వెన్నెలనిచ్చే జాబిల్లి ఉండదు ఎప్పుడు మింట, వెన్నను పెట్టే మా తల్లి ఉండును ఎప్పుడు ఇంట, ఉండును ఎప్పుడు ఇంట. నింగిన ఉండే జాబిల్లి ఇచ్చును చల్లని వెన్నెల. అమ్మలాగా ఓ కమ్మని పాట పాడలేదు కదా జాబిల్లి, అమ్మలాగా ఓ కమ్మని పాట పాడలేదు కదా జాబిల్లి, అమ్మలాగా ఓ కమ్మని మాట చెప్పలేదు కదా తన నోట, చెప్పలేదు కదా తన నోట. నింగిన ఉండే జాబిల్లి ఇచ్చును చల్లని వెన్నెల. అమ్మ మనకు అనవరతము ఇచ్చును ప్రేమామృతము, అమ్మ మనకు అనవరతము ఇచ్చును ప్రేమామృతము. అమ్మయ మన మొదటి గురువు నిజముగ కల్పతరువు, నిజముగ కల్పతరువు. నింగిన ఉండే జాబిల్లి ఇచ్చును చల్లని వెన్నెల, ప్రేమయనే తెల్ల వెన్నెల ఉంది మా అమ్మ కన్నుల. నింగిన ఉండే జాబిల్లి ఇచ్చును చల్లని వెన్నెల, ఇచ్చును చల్లని వెన్నెల. శ్రీమాత్రే నమః.